తీన్మార్ మల్లన్న చూసినారే, మన ఎమ్మెల్సీకి పోటీ చేస్తా ఉన్నాడు. నిజంగా అంటే గ్రాడ్యుయేట్లు చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞులు, కాస్త మంచిది చెడు తెలిసినటువంటి వాళ్ళు. సో మీరందరూ ఆలోచన చేసుకోవాలి, ఒక దొంగకు మనము ఓటేస్తామా, లేదనుకుంటే ప్రశ్నిస్తోడికి కొట్లాడుతోడికి మీ పక్షాన మీకు ఉద్యోగాలు రావడం కోసం కొట్లాడుతోనికి ఓటేస్తామా ఆలోచన చేయండి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు, వాడు జర్నలిస్ట్ కాదు, కాంగ్రెస్ నాయకుడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ నాయకుడికి ఉద్యోగం కావాలి, అర్జెంటుగా ఎమ్మెల్సీ కావాలి, అందుకనే ఎమ్మెల్సీ కోసము పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ పోటీ ఈయనకు ఉద్యోగం రావడం కోసమే. మీ నిరుద్యోగులకు ఎవరికి కూడా ఉద్యోగము రాదు. ఈయన ఉద్యోగం పీక్తేనే మీకు ఉద్యోగం వస్తుంది. అంటే వీడిని ఓడగొట్టాలి, ఓడగొడితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఎన్ని అబద్ధాలు చెప్పిండు, ఎన్ని లుచ్చ మాటలు చెప్పిండు, ఎన్ని అది చేసిండు. వీడు మోసం చేయడం స్టార్ట్ చేసినప్పుడు నేను వీడిని వ్యతిరేకించడం స్టార్ట్ చేసిన. అంటే ఎట్లా చేసిండంటే, అవ్వా మీరు నాకు ఒక సాయ పశలేయిర్రి, ఈ పశలేయిర్రి, నాకు ఈరి అని చెప్పేసి అడక తిన్నటువంటి బిచ్చగాడు వీడు. ఈ అడక తిన్నోడు ఏం చేసిండంటే ఫస్ట్ ఏం చేసిండు, అందరి ఒక ఎమోషనల్గా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలను ఎమోషనల్గా వాడుకున్నాడు. అంటే మీరు గూగుల్ పే ఫోన్పే చేస్తే నేను మీకోసం కొట్లాడతా అని ఒక అది చేసిండు. దానికోసం అంబేద్కర్ని వాడుకున్నాడు, పూలేని వాడుకున్నాడు, దళిత బహుజన సిద్ధాంతాలను వాడుకున్నాడు, ఇట్ట అంగిలాగా అంటాడు, ఏదో అన్నాడు, డబ్బులు బాగా దండుకున్నాడు. దండుకొని ఇట్లా 2-3 కోట్లు పెట్టి ఒక ఇల్లు కొని అలా గృహప్రవేశాలు చేసుకొని మొన్న నేను ఆస్తి ప్రభుత్వానికి రాసిస్తున్నా అని చెప్పేసి ఏదో కాకమ్మ కవర్లు ముచ్చట్లు చెప్పిండు. మరి ఎక్కడ పోయినా నీ ఆస్తి రాసిచ్చినప్పుడు ఈ ఇల్లు కూడా రాసియాలి కదా, నా పేరు మీద ఇల్లు లేదు, ఇలాంటి బొంకపు మాటలు చెప్పొద్దు. ఇవన్నీ ఈయన పేరు మీద దగ్గర దగ్గర 500 కోట్ల ఆస్తి ఉంది. తెలంగాణ ప్రజలారా మీరు అర్థం చేసుకోండి, ఈ దొంగని మనం గెలిపించినాం అనుకో ఇంకా మోసం చేస్తారని ప్రజలు నమ్ముతారు అని చెప్పేసి నమ్మడానికి ఇది ఒక కథ అవుతుంది. పెద్ద పచ్చి మోసకాడు దొంగ అనమాట. సో కాబట్టి మీరందరూ కొంత చైతన్యంతో ఈ దొంగకు మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రేపు నల్లగొండ, ఖమ్మము, మహబూబ్ నగర్, వరంగల్, మహబూబ్ నగర్ కాదు, ఈ 3 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు, 3 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు మీరు 100% వీటికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఒకవేళ పొరపాటు పడి ఈయన కోటేసారనుకో, మోసం చేస్తారని కూడా నమ్మినటువంటి అమాయకులుగా గ్రాడ్యుయేట్లు మెలిగిపోతారు. ఇంకా ఇదంతా ఇట్లా ఉంటే ఈయనకు జాకిలు వేట్లు లేపుతున్నటువంటి ఈ మహానుభావుడి గురించి ఒక 2 నిమిషాలు నేను మాట్లాడతా. పాపం వాస్తవానికి ఇతను మోసం చేసినటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి నన్ను ఒక 3-4 డేస్ నుంచి అప్రోచ్ అయింది. బట్ కానీ నేను ఆ అమ్మాయినే కొంత చెప్పిన, అమ్మ కరెక్ట్ కాదు, నువ్వు కొంత నీ ఫ్యామిలీ అంతా ఇబ్బందులు పడుతుందని చెప్పేసి నేను కొంత మోటివేట్ చేసేటువంటి ప్రయత్నం చేసిన. అంటే సరే వీడు దుర్మార్గుడే కావచ్చును, కానీ నాకు వీడు చేసినటువంటి దుర్మార్గం వెనక వీడు దుర్మార్గం చేస్తే వీని ఫ్యామిలీ నాకు కళ్ళ ముంగల కనపడ్డది. ఎందుకంటే ఇప్పుడు అలాంటి వీడియోలన్నీ బయటకు వస్తే ఫ్యామిలీస్ ఎంత ఇబ్బందులు పడతాయో నేను కొంత అర్థం చేసుకున్నా. ఎందుకంటే వీడు గడ్డి తినడాన్ని మనం గడ్డి తినలేము. సో కాబట్టి నేను కొంత ఆ విషయాల్లో నేను నాకు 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 ఏవైతే ఇలా బయట పబ్లిక్లో ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గరకు వచ్చినా కానీ నేను అవి ఎక్కడ కూడా నేను దాన్ని పెట్టలేదు. నా సంస్థలో కూడా మా ఛానల్లో కానీ ఎక్కడ కానీ నేను పెట్టలేదు. ఎందుకంటే కొంత సంస్కారం ఉంది కాబట్టి, సంస్కారం ఉంది కాబట్టి. కానీ ఇప్పటికైనా రఘును ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చేసింది మిస్టేక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసింది 200% తప్పు. ఎందుకంటే ఈ కేసులో A to Z నాకు తెలుసు, వ్యవహారం అంతా అర్థమైంది. కానీ ఇప్పటికైనా నువ్వు ఎవరినైతే మోసం చేస్తా ఉన్నావో, ఎవరినైతే నువ్వు ఇబ్బంది పెట్టినావో ఆ బిడ్డ దగ్గరికి పోయి న్యాయం చేయి, ఆ బిడ్డ దగ్గరికి పోయి న్యాయం చేయి. అనవసరంగా నువ్వు ఇంకా ఏదో కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేసి ఇంకేదో పొరపాటుని నువ్వు చేసేటువంటి తప్పుకు ఇంకొక తప్పు చేసి ఇంకొక తప్పు చేసి ఆ బిడ్డను బెదిరించి ఆమెను ఇంకా కొంత ఇబ్బంది పెట్టి మానసికంగా క్షోభకు గురి చేస్తే ఆ రోజు మాత్రం అవుట్ రైట్గా స్టాండ్ తీసుకోవాల్సి వస్తుంది. నేను నీ మంచిగా చెప్తున్నా, ఒక మిత్రుడిగా, సహచరుడిగా, లేకపోతే తోటి జర్నలిస్ట్గా నేను మంచి చేసి చెప్తా ఉన్నా. నేను నీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని నేను నీ విషయం టేకప్ చేయాలి. ఎందుకంటే ఒకసారి ఫ్యామిలీ డిస్టర్బ్ అయితే ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయో కొంత తెలుసు కాబట్టి నేను చేసిన. ఎందుకంటే మన నా మీద దాడి చేసినప్పుడు నేను ఎలాంటి చిన్న పొరపాటు, ఆవగిందంత పొరపాటు కూడా చేయలే. చేయకపోయినా నా మీద ఈ కాంగ్రెస్ కుక్కలు, ఈ కాంగ్రెస్ సైకోలు, ఆ ఖమ్మంలో ఉన్నటువంటి చేపల పులుసు అంటే ఇవన్నీ కలిసి కొన్ని ఫేక్ క్లిప్పులు నా మీద తయారు చేసి కొంత సర్క్యులేట్ చేస్తే ఆ ఫేక్ క్లిప్పులకే ఎంత సఫర్ అయిందో నా ఫ్యామిలీ నాకు తెలుసు. అంటే ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడిరో నేను అది చేసిన ఫేక్కే, నా మీద చేసినటువంటి ఫేక్కే. నువ్వు రియల్గా ఒక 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 అమ్మాయిని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ విషయాన్ని బయటకు వచ్చి ఇది చేస్తే నీ ఫ్యామిలీ కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎంత సఫర్ అవుతుందో నేను అర్థం చేసుకున్నా కాబట్టి నేను దాన్ని టేకప్ చేయలేదు, దాన్ని జోలికి పోలే, నేను పోదలుచుకోలే. కానీ ఇప్పటికైనా నువ్వు ఒక బాధ్యతగా 10 మందికి విషయాలు చెప్తావు, 10 మందికి వాస్తవాలు ఏవేవో అని చెప్పేసి నీ యాంగిల్లో నీకు నచ్చినటువంటి తీరులో నువ్వు చెప్తా ఉంటావు కదా, ఇవన్నీ కూడా నువ్వు ఇంతమందికి చెప్తావు. నువ్వు వెళ్ళి నువ్వు ఎవరినైతే నువ్వు ఇబ్బంది పెట్టినావో, ఎవరినైతే నువ్వు అది చేస్తావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. 200% ఆ అమ్మాయికి న్యాయం చేయాలి, ఆ అమ్మాయికి ఇబ్బంది కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది రఘు, గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెలుసుకొని కొంత జ్ఞానంతో వ్యవహారం చెయ్యి. అనవసరంగా కనుక వీళ్ళందరూ ఈ విషయాలన్నీ బయటకు వస్తే రేపన్నాడు నీ కుటుంబం ఇబ్బందులు డిస్టర్బ్ అవుతుంది, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా డిస్టర్బ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. దయచేసి నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక మిత్రుడిగా, ఒక సహచరుడిగా, ఒక జర్నలిస్ట్గా, నువ్వు ఇట్లాంటి చిల్లర వ్యవహారం చేసినావు కదా, అడ్డంగా దొరికినప్పుడు తప్పు లేదు, తప్పు చేసినప్పుడు తప్పులు సరిదిద్దుకోవడం కూడా మనసు ఉండాలి, అది ఉండాలి. కాబట్టి ఆ చేసినటువంటి తప్పును నువ్వు సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. ఆ అమ్మాయికి ఇప్పటికీ నువ్వు ఆ అమ్మాయిని ఇంకా బెదిరించే కార్యక్రమాలు, లేకపోతే ఇంకేదో బ్లాక్మెయిల్ చేసేటువంటి కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ బంద్ పెట్టు. ఎందుకంటే ప్రభుత్వానికి నువ్వు బాగా దగ్గరగా అంటగా ఉన్నావు. నీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దగ్గరగా తెలుసు, నాకు తెలుసు ఆ విషయం. ఇలా బీజేపీలో కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా నీకు దగ్గరగా తెలుసు. మన భువనగిరిలో ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బూర నర్సయ్య గౌడ్ దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకుని తెలియదు నాకు, కానీ నువ్వు బాగా గట్టిగా సపోర్ట్ చేస్తా ఉన్నావు. ఇప్పుడు తీన్మారు మల్లన్నకు గెలిచేది తీన్మారే, ఇక తీన్మారే, ఇక ఆ మారే అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు నువ్వు. నేనేమో నిన్ను అది అనట్లే, నీకు అన్ని విధాలుగా అటు కేంద్రం నుంచి సపోర్ట్ ఉంది, ఇటు రాష్ట్రం నుంచి సపోర్ట్ ఉంది ఇవాళ. కాబట్టి ఈ ఈ ఈ అధికార బలం చూసుకొని, ఈ అహంకారం చూసుకొని, ఈ బలుపు చూసుకొని కనుక నువ్వు ఆ బిడ్డని ఇబ్బందులు పెడితే రేపన్నాడు నాలాంటి వాడు అవుట్రైట్గా మాట్లాడాల్సి వస్తుంది. సో కాబట్టి దయచేసి నేను చెప్తున్నా అంటే నువ్వు ఇప్పటికైనా నీ వల్ల జరిగినటువంటి తప్పును సరిదిద్దుకో. నీకు ఆ అవకాశము ఉంది ఇప్పటికీ, స్టిల్ సరిదిద్దుకొని దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నేను ఆ వీడియోలు కూడా నా స్క్రీన్ మీద ప్లే చేయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే సరే తప్పేదో ఒప్పేదో సమాజం చూస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది. కానీ నువ్వు చేసింది మాత్రం 200% తప్పు. ఆ తప్పును సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీద ఎంతైనా ఉంది రఘు, గుర్తుపెట్టుకో. సో కాబట్టి నిన్న నుంచి చాలామంది మిత్రులు నాతోని నువ్వు మాట్లాడనా దీని గురించి అని చెప్పేసి నాకు మెసేజ్ పెడతా ఉన్నారు. అందుకే నేను ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మాట్లాడతలేదు అంటే ఇదనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీకి కూడా విషయం తెలియకపోయి ఉండొచ్చు. సో ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందులు పడుతుంది, ఇటు ఈయన ఫ్యామిలీ ఇబ్బందులు పడుతుంది, రెండు ఫ్యామిలీస్ ఇబ్బందులు పడతాయి. కొంత విఘ్నత ఉంది కాబట్టి, ఫ్యామిలీ వాల్యూస్ నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని ముట్టుకోలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తా ఉన్నానంటే కనీసం ఇప్పటికైనా ఆయన మాట్లాడతాడేమో మార్నింగ్లో, కనీసం ప్రజలకు వాస్తవాలు ఏమైనా చెప్తాడేమో, కొంత ఏమైనా సరి చేసుకుంటాడేమో అని చెప్పేసి ఆలోచన చూసినా కానీ ఆలోచన చేసుకోలే, అతను సవరణ చేసుకోలే. ఇది తప్పు, ఇది 100%. అమ్మాయిల జీవితాలతో ఆడుకోకూడదు, తప్పు.